హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన తొక్కుడు పచ్చడి, అదేనండి కొరివి పచ్చడి అని కూడా అంటారు. దీన్ని పండుమిర్చితో తయారు చేస్తారు. ఈ పచ్చడిని కనుక మనం వేడి వేడి అన్నంలో అలాగ కలుపుకొని ఇలా నెయ్యి వేసుకుని తింటుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా మొత్తం రైస్ అంతా కూడా దీంతోనే తినేస్తాము. మరి ఇంత టేస్ట్గా ఉన్న ఈ పండుమిర్చి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మరి మరి ముందుగా దీనికోసం నేను ఒక అరకిలో వరకు పండుమిర్చిని బాగా కొంచెం పెద్దగా ఉన్నవి, గట్టిగా ఉన్నవి ఎంచుకుని తీసుకుని బాగా వీటిని శుభ్రంగా కడుక్కుని బాగా ఆరిన తర్వాత తుడుచుకుని ఇలా పైన తొడుములు తీసుకుని ఉంచుకోవాలి. ఇలా మనం రోట్లో కానీ ఏదైనా మిక్సీ జార్లో కానీ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పండుమిర్చిని కట్ చేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టుకుని వీటిని కొంచెం కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోలున్నా రోట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో అయినా సరే ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కొంచెం తొక్కున్న తర్వాత ఇవి తీసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అలా మిగిలి ఉన్న పచ్చిమిర్చిని మొత్తం అంతా కూడా ఈ పండుమిర్చిని మొత్తం ఇలాగా పేస్ట్ లాగా చేసుకుని వేసుకుని ఒక యాభై గ్రాముల వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకుని వీటిని కూడా దంచుకోవాలి. అలాగే చింతపండుని వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. అదేనండి, లేదంటే ఒక మనకి పిడికిలతో రౌండ్గా ఒక వచ్చే అంత ఉండలాగా తీసుకున్నా సరిపోతుంది కొలతని. ఒకవేళ లేకపోతే ఎవరికైనా ఈ విధంగా కూడా మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుందండి. ఇవన్నిటిని కూడా మరొకసారి మొత్తం తొక్కి ఒక యాభై నుంచి అరవై గ్రాముల వరకు కళ్ళుప్పుని తీసుకుని దీన్ని కూడా వేసి మొత్తం అంతా తొక్కుకోవాలి. ఈ పచ్చళ్ళ కోసం మనం కళ్ళుప్పు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి ఇదంతా కూడా ఒకసారి వేసి కలుపుకొని దంచుకోవాలి. ఇలా మనం దంచుకున్న తర్వాత మనం ముందుగా మొత్తం దంచుకుని ఉంచుకున్న పండుమిర్చిని మరొకసారి అంతా కలిపి ఈవెన్గా మరొకసారి ఇలాగా తొక్కుని ఉంచుకోవడం వల్ల ఈ చింతపండు మొత్తం అన్నిటిలో కూడా బాగా కలిసి ఉంటుందండి. ఇప్పుడు ఇదన్నీ కూడా తీసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈ పండుమిర్చి పచ్చడి మనకి బాగా ఒక సంవత్సరం వరకు నిలవ ఉంటుందండి. ఇవి నిలవ ఉండాలి అంటే కనుక మనం పచ్చడి పట్టే ప్రతి అన్నీ కూడా చక్కగా నీట్గా ఆరబెట్టుకుని ఎండలో చేసుకోవడం వల్ల మొత్తం అన్నీ కూడా నిలవ ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇలా వన్ డే అయిన తర్వాత పండుమిర్చిని మూత పెట్టి అట్లా ఉంచేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ అయిన తర్వాత అయినా పర్లేదండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మనకి మిక్సీ వేసుకుని తాలింపు వేసుకుని తినేయడమే. అంత ఈజీగానండి. చాలా మనం ఒక కూర చేసుకునే దానికన్నా ఇంకొంచెం ఫాస్ట్గానే ఈ పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది. మరి ఇలా మొత్తం అంతా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దగ్గర దగ్గర మనకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ యాడ్ చేసుకుని తాలింపు దినుసులు అన్నీ కూడా ఒకసారి వేసుకుని వీటిని తాలింపుని అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పండుమిర్చి పచ్చడి అంతా కూడా ఈ తాలింపులోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. ఇక్కడ కూడా మళ్ళీ ఒక యాభై గ్రాముల వరకు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకుని ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక మీకు వెల్లుల్లి అంతా ఎంత అని కాదండి, మీ ఇష్టాన్ని బట్టి ఎంతైనా సరే వేసుకుంటే అరోమాకి చాలా బాగుంటుందండి. ఫైనల్గా మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా ఈ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పండుమిర్చి పేస్ట్ని అంతా కూడా ఈ తాలింపులోకి వేసుకుని అలా వేడి మీదే ఒక టూ మినిట్స్ వరకు తిప్పుతూ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఉంచేయండి. ఇంతేనండి, అసలు గుమగుమలాడే పండుమిర్చి పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం ఇప్పుడు స్టవ్ ఆపేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన మెంతి పౌడరు, టూ టేబుల్ స్పూన్ వరకు వేయించి పెట్టుకున్న ఆవపిండి, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ అన్నీ కలిపిన పొడిని వేసుకుని ఒకసారి తిప్పుకుంటే సరిపోతుందండి. ఇది కొంచెం ఆరిన తర్వాత వేసుకోవడం వల్ల చేదు అనేది లేకుండా ఉంటుంది. పచ్చడి కూడా అరోమా అనేది చాలా బాగుంటుందండి. ఇది పచ్చడి అంతా కూడా బాగా ఆరిన తర్వాత ఎయిర్టైట్ కంటైనర్లో ఎక్కడా కూడా తడి అనేది లేకుండా మనం పెట్టే జాడీలో మనం తడి అనేది లేకుండా చూసుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. నేను పెట్టింది తక్కువ ఒక అరకిలో కాబట్టి వెంటనే మొత్తం అంతా కూడా తాలింపు వేసేసానండి. అదే మీరు ఒక కేజీ ఆ పైన అలా ఎక్కువ చేసుకుంటే కనుక ముందు తొక్కు అనేది రెడీగా చేసుకుని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని తాలింపు అనేది వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా తయారు చేసుకున్నాక వేడి వేడి అన్నంలో పెట్టుకుని తినేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనకి ఎప్పుడైనా చేపల కూర చేసినప్పుడు ఈ పచ్చడిని ఒక స్పూన్ వేసుకుంటే చేపల కూర టేస్ట్ కూడా ఇంకా బాగుంటుందండి. ట్రై చేయండి.